అండి, నా స్టైల్లో ఈరోజు గుడ్డు పీతల కూర ఎలా తయారు చేయాలో చెప్తాను. చాలా రుచిగా, చాలా సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. అసలు పీతలు నాకు వండడమే రాదు, దాన్ని ఎప్పుడు ట్రై చేయలేదు అనుకున్న వాళ్ళకి ఇలాగ ఈ స్టైల్లో ఒకసారి ఖచ్చితంగా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. చాలా సింపుల్ వేలో అయిపోతుంది. నేను దీనికి గుడ్డు పీతలు తీసుకున్నానండి. అంటే మామూలు పీతలు అంటే గుడ్డు పీతలు ఉంటాయి, కొంచెం ఎక్కువ కాస్ట్లో ఉంటాయి, కానీ రుచి అయితే అమోఘంగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, దీంట్లో ప్రతి పీతలోని ఇలా గుడ్లు ఉంటాయన్నమాట. అందుకే వీటిని గుడ్డు పీతలు అంటారు. చాలా ఎక్కువ సంఖ్యలో గుడ్లు అనేది ఉంటుంది. ఇది మళ్ళీ నెక్స్ట్ దాని పై డొప్పలో కూడా మనకి ఈ గుడ్లు అనేసి ఎక్కువ కలెక్ట్ అయ్యి ఉంటాయి. అవి సెపరేట్గా మనకి ఇస్తారండి. పెంకు తీసేస్తారు కదా, ఆ పెంకులో ఉంటాయి అన్నమాట ఇవి. మిగతా ఏమో ఇలా పీత లోపల ఉంటాయి, కొన్ని ఏమో పైకి పెంకులోకి వస్తాయి. అవి మనకి సెపరేట్గా ఇస్తారు వాళ్ళు. చేస్తారు కదా, పీతలు చేసే వాళ్ళు ఉంటారు కదా, మనకి ఎక్కడ అమ్ముతారో వాళ్ళే చేసేసి ఇచ్చేస్తారండి. మనము కావాల్సి కనుక, లేదు మనకు చేసుకోవడం వచ్చంటే కనుక చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మేమైతే చేపిచ్చేసుకొని తెచ్చుకున్నాము మార్కెట్లోని. ఈ లాస్ట్లో కాళ్ళు అయ్యి ఉంటాయి కదండి, ఈ చివర్లు ఇలాగ మనము ఇలాగా చితగొట్టుకున్నట్టు చేసుకుంటే కనుక మనకి గుచ్చుకోకుండా ఉంటాయి. కూర అయినప్పుడు అదే మనం తింటాం కదా పీతలు, అప్పుడు మనకి గుచ్చుకోకుండా ఉంటాయి. అందుకే లాస్ట్లో ఇలా మనం చితగొట్టుకోవాలి. ఇలాగ మనం కాళ్ళు సెపరేట్గా, పీతలు కూడా ఇలా పక్కకి పెట్టేసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకోవాలండి ముందర వీటిని. తర్వాత దీంట్లోకి పసుపు, కారము వేసేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంటే కూరలో కూడా వేసుకోవచ్చు. అయితే మనము వేసినప్పుడు ఉల్లిపాయలతో అది కలిపినప్పుడు ఏమైనా పీత ముక్కలు ముక్కలుగా విడిపోతుందేమో అని నాకు కొంచెం డౌట్తో ముందరే మిక్స్ చేసేసుకున్నాను. కావలిస్తే మీరు కూర పీతలు ఉల్లిపాయలు వేస్తారు కదా, అప్పుడైనా మీరు మిక్స్ చేసుకోవచ్చు ఉప్పు కారం అనేది. తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయ, ఇలాగ ఉల్లిపాయ టమాటాని ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి, చిన్న సైజు. టమాటా అయితే 2 చిన్న సైజు టమాటాలు తీసుకొని ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకొని సాల్ట్ వేసుకుని మగ్గించుకుంటున్నాను. అంటే దీన్ని నేను మిక్సీ పట్టేసుకుంటాను, అందుకే పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను. ఇది కొంచెం మగ్గాలండి. ఇప్పుడు ఈ సొన ఉంది కదండి, దీన్ని ఇలా మనకి పైన డొప్పలు ఒక 2-3 ఇస్తారండి, వాళ్ళే ఇస్తారు. ఒకవేళ ఇవ్వకపోతే తీసుకోండి, ఎందుకంటే ఈ సొన అంతా ఇందులో వేసే మనము కూరలో మగ్గబెట్టుకోవాలి. దీన్ని మనం డైరెక్ట్గా అయితే వేయకూడదు, మొత్తం కూర అంతా మిక్స్ అయిపోయి చెల్ల చెదురైపోతుంది. వాళ్ళు మనం ఇలాగా పీతలు చేసినప్పుడు 2 డొప్పలు ఒకవేళ వాళ్ళే ఇస్తారు, ఇవ్వకపోతే కనుక మీరు అడిగి తీసుకోండి. తర్వాత ఇలా సొనల్లో మనము వేసేసుకొని డొప్పల్లో పక్కకు పెట్టుకోవాలి. ఇందులో మసాలా పేస్ట్ గురించి అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఉల్లిపాయ టమాటా అనేది బాగా మగ్గిందండి. అలాగని మరీ ఎక్కువ మెత్తగా మగ్గనవసరం లేదు, ఇలాగా కొంచెం మగ్గితే సరిపోతుంది. దాన్ని మిక్సీ పట్టుకోవాలి చల్లారబెట్టేసుకొని. ఇదే ఆయిల్లో ఒక 3 నుంచి 4 వంకాయలు వేసుకోవాలి. ఈ పీతల పులుసు అన్నది వంకాయ టేస్ట్, వంకాయ కాంబినేషను చాలా స్పెషల్ అండి, చాలా బాగుంటుంది కూడా. ఎవరైనా పీతల కాంబినేషన్ చెప్పండి అంటే కనుక వంకాయ అని చెప్తారండి, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కూడా ఒక 70% మగ్గితే సరిపోతుందండి. అవి కూడా పక్క తీసేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్లోనే మనం ముందర రెడీ చేసుకున్న ఉల్లిపాయ టమాటా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తర్వాత దీంట్లోనే మనం జీలకర్ర, వెల్లుల్లి, అల్లము, ధనియాలు వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని రెండు కలిపి మెత్తగా మిక్సీ పట్టుకున్నాం. ఇది ఆయిల్లో ఇలా మగ్గించేసుకోవాలి. ఈ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి ఇందులోనే, మళ్ళీ లాస్ట్లో వేపకుండా ఈ ఉల్లిపాయ పేస్ట్తోనే దీంతో మగ్గించేసుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. దీంట్లోనే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. పేస్ట్ కాబట్టి తొందరగా వేగిపోతుంది, మాడిపోతుంది. కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని లో ఫ్లేమ్ మీద దీన్ని మగ్గించుకోవాలి. దీంతో పాటు నేను వంకాయలు అంటే ఒక 60-70% మగ్గించాను కాబట్టి ఈ ఉల్లిపాయ అయితే మిగతాది మగ్గిపోతుంది కాబట్టి దీంతో ఈ ఉల్లిపాయ పేస్ట్లో వేసేసి మగ్గించుకోవాలి. కొంతసేపటి తర్వాత ఆయిల్ సెపరేట్ అయిపోయింది, కొంచెం మనకి కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు మనకి పీతలు రెడీ చేసుకున్నాం కదా, ఆ పీతలు వేసేసుకోవాలి, ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. కాళ్ళు పీతలు అన్నీ వేసేసుకొని దీని అయితే లైట్గా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ పైన కిందనున్న ఉల్లిపాయ పేస్టు, జీలకర్ర, ఈ మసాలా పేస్ట్ ఉంది కదా, దీన్ని అంతా మిక్స్ అయ్యేలా పైనుంచి కింద వరకు ఒకసారి మిక్స్ చేసుకుంటా దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇది ఇలా వేగుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి, మంచిగా మనకి స్మెల్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం చింతపండు అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. చాలామంది ఇగురు వండుకుంటారండి, కానీ గుడ్డు పీతల పులుసు అయితేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పులుపు, చిక్కటి చింతపండు పులుపు ఒక అంటే మనం మగ్గించడానికి ఒక 10 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది లో ఫ్లేమ్ మీద. తర్వాత పీతలు మాత్రం ఆయిల్లో మగ్గితే కొంచెం చాలా బాగుంటుంది కాబట్టి ఒక 10 మినిట్స్ మగ్గించండి. ఆ తర్వాత చింతపండు పులుపు వేయండి. వేసేసుకొని పీత అంతా మునగాలండి, అంతవరకు మనకి పులుపు వేసుకొని వాటర్ వేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి, వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం ఉడకాలండి. కొంచెం ఉడుకుతున్నప్పుడు ఇలాగా తర్వాత మనం రెడీ చేసుకున్న సొనపీతలు, అవి గుడ్డు పీతలు ఉన్నాయి కదండి, గుడ్డు డొప్పలు ఉన్నాయి కదా, మనం గుడ్డు వేసిన డొప్పలు సపరేట్గా అవి ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ముందరే మీరు పీతలు వేసినప్పుడే ఉల్లిపాయల్లోనే అసలు ఇవైతే వెయ్యొద్దండి. ఈ పులుసు వేసేసిన తర్వాత మనం ఉప్పు, కొత్తిమీర అన్నీ వేసేసుకున్న తర్వాత దీన్ని వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫస్ట్ వేసేసామనుకో మొత్తం చల్లాచెదరైపోయి సొనంతా మనకి కూర మొత్తం టేస్ట్ మారిపోతుంది. నెక్స్ట్ అంటే మనకి మొత్తం ఏదోలాగా అంత క్లమ్జీ అయిపోయినట్టు అయిపోతుందండి. మొత్తం అన్నీ వేసుకున్నాక వేసేసుకొని అసలు ఇంక మిక్స్ చేయడం కానీ ఏం చేయకూడదండి. ఇది వేసిన తర్వాత ఒకవేళ మీరు ఏమైనా మాడిపోతుంది అనేసి అన్నటప్పుడు మాత్రమే లైట్గా కింద నుంచి కలుపుకుంటే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కొంతసేపటి తర్వాత కొంచెం లైట్గానే మనకి మరిగిందండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఫస్ట్ వేసుకున్నాం, మళ్ళీ కొంచెం మరుగుతూ ఉన్నప్పుడు వేసుకోవాలి. నేను చూసారు కదా, కింద నుంచి అసలు మిక్స్ చేయట్లేదు, పైన తినేదో ఇలా అలా అంటున్నాను తప్ప నేనైతే అసలు మిక్స్ చేయకూడదు. మిక్స్ చేసామా గట్టి పడకుండా మిక్స్ చేసామంటే మొత్తం క్లమ్జీ అయిపోతుందండి. నేను కొంతసేపు తర్వాత ఆయిల్ అది పైకి వస్తుంది. ఈ టైంలో లైట్గా కలుపుతున్నాను, ఎందుకంటే సొన కూడా గట్టి పడిపోయింది మనకి గుడ్డు సొన అనేది. చూసారు కదా, నేను గరిటతో అంటుంటే అసలు గరిటె కూడా లోపల దిగట్లేదు. రెండోది చూసారు కదా, లోపలికి వెళ్ళింది. ఇప్పుడు బాగా మగ్గిందండి. ఈ గుడ్డు సొన అనేది మరీ లోపలికి మనం వేసినప్పుడు లోపలికంటే పెట్టేకండి, ఇలా పైన పెట్టుకుంటే కనుక మనకి ఆ వేడికైనా ఉడికిపోతుంది. లోపలికి పెట్టేసామంటే మెత్తగా ఉంటుంది కాబట్టి లోపలికంటే దిగిపోతుంది. అందుకే ముందరే పీతలు కిందకి పెట్టుకొని గుడ్డు సొన అనేది పైకి పెట్టుకొని మగ్గించుకోండి. మనకి ఇంకా పీతల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా మంచి ఫ్లేవర్ వస్తా పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని దించేసుకోవడమే. నేను ఇదైతే నైట్ తెచ్చానండి. అంటే పీతలు ఎప్పుడు తెచ్చుకున్నా మనం దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోకుండా అప్పటికప్పుడు వండేసుకోవాలి. ఒకవేళ నైట్ తెచ్చినా కానీ నైట్కి నైటే వండేసుకోవాలి. ఎందుకంటే దీన్ని వాటర్ అంతా వాటర్గా అయిపోతుంది, పీతల వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మనం చేపల్లాగా చికెన్ లాగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకునేలా ఉండకూడదండి. ఎప్పుడు తెస్తే అప్పటికప్పుడు వండేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి. లేకపోతే నీరంతా దిగిపోతుంది. నేను నైట్ వండేసుకున్నాను. ఇది మార్నింగ్ చూపిస్తున్నానండి మీకు. మార్నింగ్ ఇలాగా రెడీ అయింది. పులుసు కూడా చాలా వరకు దగ్గరికి పీల్చుకుందండి. కాబట్టి మీకు ఎక్కువ పులుసుగా ఉండాలంటే ఇంకా ఎక్కువ పలుచుకున్నప్పుడు దింపేసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. గుడ్డు పీతలు ఎక్కడైనా దొరికితే అసలు మిస్ చేసుకోకండి. మీరు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ అవుతాయి. మీ సపోర్ట్ వల్ల, మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి అయితే చేరుతుంది. ఇంకా చాలామంది ఈ రెసిపీ గురించి తెలుసుకుంటారు. నచ్చితే కనుక ఈ పాతకాలపు వంటకం రెసిపీ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe.